ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. మహేంద్రపుర రాజ్యాన్ని విజయసింహుడు పరిపాలించాడు. అతను ప్రజలను తన బిడ్డల్లా చూసుకుంటూ ప్రజారంజకంగా పాలించేవాడు. విజయసింహుని తరువాత అతని కుమారుడు విక్రమసింహుడు ఆ రాజ్యానికి రాజయ్యాడు. విక్రమసింహుడు కూడా తన తండ్రిలాగా పరిపాలించాలనుకున్నాడు. కానీ మంత్రి, తక్కిన అధికారులు అతనికి సహకరించేవారు కాదు. ఒకరోజు రాత్రి, నా తండ్రి ఎంత ప్రజారంజకంగా పరిపాలించాడు, నేను అలా పరిపాలిద్దామనుకుంటే మంత్రి అధికారులు సహకరించడం లేదే, ప్రజలకు నా మీద నమ్మకం పోతుందేమో, నేను ఈ బాధ్యత మోయలేనేమో, ఎక్కడికైనా దూరంగా పారిపోవాలి అని మనసులో అనుకుంటూ మంచం మీద నుంచి లేచాడు. రాజభవనం దాటి బయటకు వచ్చాడు. ఎంత దూరం పారిపోగలను, నేను ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నన్ను గుర్తుపట్టేస్తారే అని మళ్ళీ తన మనసులో అనుకుని తిరిగి మందిరానికి వచ్చాడు. అలా కొంచెం సేపు ఆలోచించి చివరికి రాజభవనం మీద నుంచి దూకి చనిపోదామని నిర్ణయించుకున్నాడు. ప్రజలను బాగా పరిపాలించలేకపోతున్నానే అనే బాధ అతడికి ఈ నిర్ణయం తీసుకునేలా చేసింది. విక్రమసింహుడు రాజభవనం మీదకి చేరుకున్నాడు. ఏదో ఆలోచిస్తూ భవనం గోడ దగ్గరకు నిలబడ్డాడు. అక్కడ అతనికి ఒక చీమ తన నోటితో ఒక చక్కెర పలకను కరుచుకుని గోడవారగా వెళ్లడం కనిపించింది. ఆ చీమ అలా వెళుతూ గోడ పగుళ్ళలో ఉన్న తన నివాసంలోకి వెళ్ళిపోయింది. అది చూసిన విక్రమసింహుడు, ఔరా, ఈ చీమను చూడు, ఈ రాజభవనంలో ఎక్కడో మూలన ఉన్న వంటగది నుండి పంచదార పలుకును కరుచుకుని మూడు అంతస్తులు ఉన్న ఈ రాజభవనం మీదకి చేరింది. ఒక చిన్న చీమనే ఇంత పైకి రాగలిగితే దానికన్నా ఎన్నో రెట్లు పెద్దగా బలంగా ఉన్న నేను నా ప్రజల సంక్షేమం కోసం పాటుపడలేనా అనుకున్నాడు. ఆ ఆలోచనతో అతనిలో ఉన్న నిరాశ పటాపంచలైపోయింది. చనిపోదామనుకున్న విక్రమసింహుడు తన మనసు మార్చుకుని కొత్త ఉత్సాహంతో తన మందిరానికి చేరుకున్నాడు. అప్పటి నుంచి మంత్రులను, అధికారులను తనకు సహకరించేలా చేసుకుని ప్రజారంజకంగా పరిపాలించాడు. శ్రీమాత్రే నమః.